సార్, నా పేరు కాట్రోజ్ పీరు నాయక్. ఇక్కడ సింగం చెరు తాండా అని 5th డివిజన్లో ఉంటుంది, మల్లాపూర్. అక్కడ ఒక తాండా ఉంది, 200 కుటుంబాలు ఉంటాయి. అయితే ఏం జరిగిందంటే అక్కడ మా పూర్వీకులు 2072లో వల్లభ్ నగర్ తహసీల్దార్ ద్వారా పట్టాలు పొంది ఒక 72 పట్టాలు పొందారు. 1981-82 ప్రాంతంలో విక్కర్ సెక్షన్ కింద 72 పక్క ఇండ్లు కట్టారు. అది అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఎప్పుడు 2012లో డిపిఎస్ అనే స్కూల్ వాళ్ళు మా మీద ఒక కేసు పెట్టారు, ఈ భూమి మాది, మీరు ఎట్లా ఉంటారని. ఆ కేసుతో కొట్లాడుతుండగా కోర్టులో నడుస్తుంది ఆ కేసు. అంతలోనే ఈ మన తెలంగాణ ఏర్పాటైంది. తెలంగాణ ఏర్పాటైన తర్వాత సీఎం గారు జియో 58, 59 తీశారు కదా, ఆ ద్వారా మాకు పట్టాలు కూడా మళ్ళీ పట్టా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సీఎం గారు మా తండకు వచ్చినారు, కేసీఆర్ గారు. వచ్చిన తర్వాత ఈ అన్ని సమస్యలు ఉన్నాయి, మీరు ఎగలేరు, ఈ కేసులతో ఎగలేరు, ఇవన్నీ కులగొట్టేసి మేము డబుల్ బెడ్రూమ్ కడతామంటే సరే ఇదే ఏదో మంచిగానే ఉంది, మళ్ళీ ఈ కేసులు గీసులు ఎందుకు, మేము చూసుకుంటామంటే వాళ్ళు చూస్తున్నారులే. అయితే అది మొత్తం కులగొట్టేసి, కులగొట్టే ముందు సార్ మా ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, మరి ఎన్న బతున్నారు, మరి ఒక ఇంట్లో మేము బతున్నాం, రేపు అంత సుఖ కట్టుకొని మేము ఉంటాం, మరి మీరు కూలగొట్టిన తర్వాత మా పొరల పరిస్థితి ఏంటంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని హామీ ఇచ్చినారు. మీరు కాదు సార్, మీరు ఇలా ఉంటారు, రేపు పోతారు, మాకు గవర్నమెంట్తోని ఎంఆర్ఓతోని మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్తోని ఒక హామీ కావాలంటే వాళ్ళు రాసి ఇచ్చారు నాకు. 176 ఫ్యామిలీ ఎలిజిబిలిటీస్ అని మాకు రాసి ఇచ్చారు. రాసి ఇచ్చిన తర్వాత పంజనామా చేసి అన్ని కూలగొట్టేసి ఇల్లు కట్టారు. డబుల్ బెడ్రూమ్ 176 డబుల్ బెడ్రూమ్ కట్టారు. ఎంతమంది ఎలిజిబిలిటీస్ అంటే అంతమంది కట్టారు. అయితే 2018లో పూర్తి అయిపోయినాయి అవన్నీ. పూర్తి అయిపోయిన తర్వాత కేటీఆర్ గారు వచ్చి 127 ఫ్యామిలీలకు ఇచ్చేసినారు. మిగిలినది 48. మరి 48 సంగతి ఏంటంటే ఆల్రెడీ మీ లిస్ట్ ఉంది, అది మీ పేరు మీదనే ఉంటుంది, సెకండ్ విడతలో సెకండ్ టర్మ్లో మీకు ఇచ్చేస్తామని ఒక నెల 2 నెలల ఆగండి మేము ఇస్తామని అన్నారు. సరే అని అనుకున్నాం. అది ఇవ్వడానికి 2020లో ప్రాసెస్ స్టార్ట్ అయింది, మళ్ళీ ఇచ్చేద్దామని. అంతలోనే కరోనా వచ్చింది, కరోనాలో ఆగిపోయింది. అది ఆగిపోయిన తర్వాత ఏ అధికారి దగ్గర పోయినా కూడా, ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా, మినిస్టర్ దగ్గర పోయినా అది పని అవడం లేదు. అది కాకుండా మళ్ళీ ఇప్పుడు మన కొత్తగా Congress గవర్నమెంట్ వచ్చింది, వీళ్ళు కూడా పట్టించుకుంటారేమో అని లాస్ట్ టైం నేను శ్రీధర్ బాబు దగ్గర ఇక్కడ వచ్చినప్పుడు ఇచ్చాను. కానీ అది కూడా ఏం రెస్పాన్స్ రాలే. నాకు మెసేజ్ వస్తుంది సార్ మీకు అంటే సరే అనుకున్నాం, అది కూడా రాలే. మళ్ళీ ఇప్పుడు వచ్చి కూడా సార్కి ఇద్దామని వచ్చాం. అదేవిధంగా ఆ కేసు ఇచ్చారు కదా డిపిఎస్ స్కూల్ వాళ్ళు, అది మాకు అనుకూలంగా వచ్చింది. అంటే అది మా భూమి, మాకే ఇవ్వాలి, మా లంబడోళ్ళకే ఇవ్వాలి, మా పిల్లలకే ఇవ్వాలి అని అది సిద్ధాంతం, అది మాకు రాసి ఇచ్చారు. కాబట్టి ఎవరు పట్టించుకుంటలేరు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. అయితే వాళ్ళు ఇప్పుడు లాస్ట్ టైం ఇచ్చినా అది రెస్పాండ్ రాలేదు. మళ్ళీ సార్ వచ్చారు కదా, మరి ఈ సార్ కూడా ఏమైనా పట్టించుకుంటారేమో అని. పట్టించుకోవాలి, అంటే గవర్నమెంట్ అన్నప్పుడు పట్టించుకోవాలి. మా వాళ్ళని పట్టించుకుంటే ఇంకేంది, ఆ ఉద్దేశంతో వచ్చాను సార్. బాగున్నాయి కానీ ఇంప్లిమెంట్ అయితే లేదు కదా సార్. బాగానే ఉన్నాయి, చెప్పడానికి చాలా ఉంటాయి, కానీ ఇంప్లిమెంట్ కావాలి కదా, ఇంప్లిమెంట్ అయితే లేదు. ఒక 2-3 ఇంప్లిమెంట్ అయినా అనుకో, అట్లా అని కూడా కాదు. ఒక కరెంటు, బస్సు, ఈ 2-3 అయినాయిలే, అయినాయి. ఇంకా ఇప్పుడు ఈ పాత పెండింగ్ పనులు ఉన్నాయి సార్. ఈ గవర్నమెంట్ చేస్తే మంచి గుర్తింపు వస్తుంది గవర్నమెంట్కు. మరి పాత పెండింగ్ పనులు అన్ని చేస్తేనే మరి గవర్నమెంట్కు గుర్తింపు వచ్చేది. మరి వాళ్ళు చేసినట్టు వీళ్ళు చేస్తే వాళ్ళకి వీళ్ళకి తేడా ఉండదు. అది పరిస్థితి. ఇప్పుడు రాజకీయంగా <laughs> మాట్లాడితే బాగుంటుంది సార్. ఇది మాకైతే బాగా జరిగింది సార్. ఇప్పుడు మాకు మా భూమి పోయేది, అది పోయే భూమిని కేసీఆర్ ద్వారా మాకు దక్కింది. అది అంత మా ఏరియాలో మాకు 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 మాత్రం బాగానే అయింది.